హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదైతే గురు పౌర్ణమి రోజు వ్లాగు. గురు పౌర్ణమి కదా, కొంచెం స్పెషల్గా ఉండాలనేసి ఇంటి ముందలైతే కొంచెం పెద్ద ముగ్గు అయితే వేస్తున్నాను. నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ దేవుడికి అయితే పూలు పెడుతున్నాను. ముందు రోజు అయితే పటాలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పూజ కూడా అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాడు. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం కూడా తీసుకెళ్దాం అనేసి ఇక్కడైతే శనగలు అయితే నేను మార్నింగే ఒక ఆరు గంటల సేపు అయితే నానబెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఆ శనగలను అయితే కుక్కర్లో వేసేసి ఉడకబెడుతున్నాను. అలాగే లెమన్ రైస్ కూడా ప్రిపేర్ చేయడం కోసం అన్నం అయితే ఉడికించాను. ఇక్కడ అయితే నేను గుగ్గుళ్ళు ఉడికిపోయాయి. ఇంకా తిరువాత వేయడం కోసం అయితే బాండీలో కొద్దిగా ఆయిల్, పోపు గింజలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ అయితే యాడ్ చేసుకునేసి ఫ్రై చేశాను. ఇంకా ఉడికినటువంటి ఈ శనగలను అయితే మనము ఈ తిరువాతలో కలుపుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ప్రసాదాలు అలాంటివి ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా అయిపోయే వాటిల్లో ఇది ఒకటి కదా. ఇంకా నేనైతే ఇలాగా ఈ గుగ్గుళ్ళను అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేయడం కోసము ఇక్కడైతే రైస్ అయితే వేడివేడిగా ఉంది కదా, సో డీస్లో అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇంకా లెమన్ రైస్ కూడా అయితే సేమ్ అలానే బాండీలో అయితే పోపు మొత్తం యాడ్ చేసుకునేసి ఇలాగా అన్నంలో అయితే మిక్స్ చేసేసాను. ఇంకా ఈ ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేయడం అయితే మూడున్నర నుంచి అయితే స్టార్ట్ చేశాను. మూడున్నర నుంచి నాకైతే టైము అటు ఇటు నాలుగున్నర వరకు ఒక గంట సేపు అయితే పట్టింది. ఇంకా దీంతో పాటు రవ్వ కేసరిని కూడా అయితే ప్రిపేర్ చేశాను. ఎక్కువ మందికి ఏం కాదు, జస్ట్ ప్రసాదం లాగా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళడానికి అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవి రెండు అయిపోయిన తర్వాత రవ్వ కేసరి అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకునేసి కొద్దిగా ఆయిల్ని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే మన దగ్గర ఉన్న వాటిని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే నూనెలోకి అయితే నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బొంబాయి రవ్వను అయితే యాడ్ చేశాను. ఇది మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై అయ్యేసరికి మంచి స్మెల్ వస్తుంది, కొంచెం కలర్ కూడా అయితే చేంజ్ అవుతుంది. ఇంకా అలాగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఈ రవ్వను అయితే వేరొక ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టేసుకునేసి ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనకు ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా బాగా ఒకటి దంచుకున్న యాలక్కాయను కూడా యాడ్ చేశాను. ఈ ఎసురు బాగా కాగిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే లమ్స్ అయితే ఫామ్ అవుతూ ఉంటాయి కదా, వాటిని అయితే మనం గరిటెతోటే తిప్పుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి.
ఇంకా అలాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం అయితే షుగర్ని అయితే యాడ్ చేశాను. అయితే నేను ఒక గ్లాసు రవ్వకైతే ఒకటిన్నర గ్లాసు షుగర్ని అయితే యాడ్ చేశాను. పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. అక్కడక్కడ లమ్స్ అయితే ఫామ్ అయ్యాయి కదా, గరిటెతోటి అయితే స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేస్తున్నాను. అలాగే లాస్ట్లో అయితే కొద్దిగా నెయ్యిని కూడా అయితే యాడ్ చేశాను. ఇంకా మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు టేస్ట్ అయితే చెక్ చేయం కదా, ఇలాగ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది అన్నీ. ఆ తర్వాత అయితే నేనైతే ఇక్కడ దేవుడి దగ్గర అయితే దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాము. అలాగే ఇంకా మా బుడ్డోళ్ళకు కూడా అయితే ఈవినింగ్ మళ్ళీ ఒకసారి స్నానం చేపించేసి ఇంకా వాళ్ళు కూడా అయితే దేవుడి దగ్గర హారతి తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం అయితే వెలిగిస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి గురు పౌర్ణమి అంటే నాకు తెలిసింది బాబా టెంపుల్కి వెళ్ళేసి ఆ రోజు అక్కడ పాలతోటి అభిషేకం చేస్తూ ఉంటారు.
ఇంకా
అక్కడ పూజలు అలాగే అన్నదానాలు అన్నీ ఆ రోజు అయితే చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఇక్కడైతే నేనైతే ఇంట్లో ధూపం కూడా అయితే వేస్తున్నాను ఇల్లంతా. ఇంకా ఈ పూజలు ఇవన్నీ చేసుకునేసరికి అయితే టైం అయితే అప్పటికే సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి కూడా సిక్స్ ఫార్టీ అలా అయితే టైం అయితే అయ్యింది. ఎలానో అయితే ఈరోజు అయితే తొందరగా వచ్చాడు. నేను మార్నింగే చెప్పాను కుదిరితే తొందరగా రమ్మనేసి టెంపుల్కి వెళ్ళాలి అని. ఇంకా ఆయన కూడా వచ్చిన తర్వాత రెడీ అయిపోయేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత కాళ్ళు అయితే కడుక్కునేసి దేవుళ్ళని అయితే దర్శించుకున్నాము. చాలా పెద్ద టెంపుల్, చాలా మంది దేవుళ్ళు అయితే ఉంటారు. అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, శివయ్య, ఇంకా బాబా, ఇలాగా చాలా మంది దేవుళ్ళు అయితే ఉంటారు. ఇంకా ఇక్కడ అయితే చుట్టూ తిరిగేసి మొక్కుకున్నాము. నాకెందుకో ఇక్కడికి వస్తే కొంచెం హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది. ఎవరికైనా గుడికి వెళ్తే వైబ్ అయితే మంచిగా ఉంటుంది కదా, పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. రోజైతే మేము గుడికి అయితే వెళ్ళాము, చాలా హ్యాపీ. ఇంకా అలంకరణ కూడా గుడిలో అయితే చాలా బాగుంది. ఇంకా తీసుకెళ్ళిన ప్రసాదాలు కూడా అయితే పంచాను. ఇంకా ఇక్కడ మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే బాబాను అయితే ఊపుతున్నారు. దేవుడి ముందు అలంకరణ కూడా చాలా మంచిగా అనిపించింది. వీడియో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.